పెళ్ళా? నేను పెళ్లి చేసుకోను. చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
మంచిది, పద మహాలక్ష్మి.
ఎక్కడికి?
ఊరికి.
ఊరికి.
అక్కడైతే తల్లిదండ్రుల మాట కాదని కొడుకులుండరు.
ఏంటమ్మా ఇది? నాన్నకు నువ్వేం చెప్పు.
ఆయన అన్న దాంట్లో తప్పే ఉందిరా. నాకు ఒకే ఒక కోరికుంది, నేను చనిపోయేలోగా నీకు పుట్టబోయే పిల్లల్ని ఒళ్ళో పెట్టుకుని ఆడించాలని. అది తీరేలా లేదు. పోన్లే, ఇలాగే పోతాను.
ఇదిగో కూర్చో. అర్థం లేకుండా మాట్లాడతావేంటమ్మా? మోకాలకి బోరుగుడికి ముడేస్తావేంటి? లుక్ మిస్టర్ మధుసూదన్, డాక్టర్, మిమ్మల్నే డాక్టర్. ఎస్, మీరైనా చెప్పొచ్చుగా.
అవు కాక, శంకరన్న డాక్టర్ కదా, 24 గంటలు హాస్పిటల్లోనే ఉంటాడు, అస్సలు టైమే దొరకది. కసంటప్పుడు పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు? వదినకు చాలా తక్లీఫ్ అవుతుంది. మామూలు అయితే అన్నను అర్థం చేసుకున్నాడు కష్టం. అదే వదినమ్మ డాక్టర్ అయిందనుకో, మస్తుగా అర్థం చేసుకుంటది, జోడి మంచిగా ఉంటది.
నేనేమనుకున్నాను, తను అదే అన్నారు. దేనికన్నా నవ్వుతున్నారు? ఏంటమ్మా మీరిద్దరు ఎందుకు నవ్వుతున్నారు?
నువ్వు ఇలా అంటావనే నీకు డాక్టర్ సంబంధం చూశాం.
డాక్టర్ సంబంధమే చూసారట డాక్టర్.
అర్థమైంది డాక్టర్. డాక్టర్ మధుసూదన్ చాలా మంచి సలహా ఇచ్చారు, thanks.
ఖాళీ పిల్లి అన్న నిరికిచ్చినా కదా.
ఈ డాక్టర్ సంబంధం ఎక్కడిది నాన్న?
చిట్టిరా,
చిట్టి ఎవరమ్మా?
కనిపెట్టు.
బొండం చిట్టియా? ఓ
చిట్టి, చిట్టి, నీకోసం శంకర్ ఫోన్ చేశాడు. చిట్టి, శంకర్ ఫోన్.
Shankar,
మాట్లాడు.
Dad, do mind?
I don't mind, talk.
Dad, hello,
Hello Chitti, నువ్వేనా?
good morning doctor. మీరు నాకంటే ఎర్లీగా నిద్రలేచినట్టున్నారే.
ఎర్లియా తొక్క, అసలు రాత్రంతా నిద్రపోతాయి కదా.
ఏ, ఏదైనా ఎమర్జెన్సీనా?
అరే చిట్టి, ఎమర్జెన్సీ అంటే మామూలుది కాదు. ఇక్కడ నా ఫ్యూజ్ కొట్టేసి అంత పెద్ద ఎమర్జెన్సీ.
ఏం శంకర్, నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు?
అసలు నేను ఎప్పుడు ఇలాగే మాట్లాడతాను కదా.
సరే, నేను కూడా అలాగే మాట్లాడతాను. చెప్పు, చాలా పెద్ద డాక్టర్ అయ్యావట, ఫీజు ఎంత లాగుతున్నావు?
ఫీజా గ్రీజా? చిట్టి, అసలు నేను డాక్టర్ని కాను.
నాకు తెలుసు,
అంటే
నువ్వు చిన్నప్పుడు రౌడీలా ఉండేవాడివి, ఇప్పుడు అలాగే మాట్లాడుతున్నావు.
ఇప్పుడు అలా కాదు, ప్రమోషన్ వచ్చింది. సోషల్ వర్కర్ అంటే పంచాయతీలు పెట్టడం, సెటిల్ చేయడం, జనం దగ్గర డబ్బులు వసూలు చేయడం. సమజైందా?
ఏ శంకర్, ఏంటిది? పేషెంట్స్తో కూడా నువ్వు ఇలాగే మాట్లాడతావా?
అరే నీ సారీ చిట్టి, నేను చెబుతున్నది నిజం. ఇక్కడ పేషెంట్లు లేరు, నేను డాక్టర్ని కాను. నన్ను నమ్ము.
చిట్టి, ఇప్పుడు నాకు అదంతా నీకు చెప్పే టైం లేదు. నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నేను నీకు నచ్చలేదని, నీకు సరిపోనని ఏదో ఒకటి మీ నాన్న చెప్పేశాయి, సరేనా? ఇంకో ముఖ్యమైన సంగతి, ఎట్టి పరిస్థితిలోనూ నా గురించి చెప్పిన విషయాలు ఏవి మా నాన్నగారు తెలియకూడదు. తెలిస్తే ఆయన తట్టుకోలేరు, సరేనా? ప్లీజ్.
శంకర్, ఏం మాట్లాడుతున్నావు?
చంపేస్తున్నావు చిట్టి. చిట్టి, నేను నిజం చెప్తున్నాను, ప్లీజ్ విను. నేను నీకు నచ్చలేదు, అలాగే ఈ విషయం మా నాన్నగారికి తెలియకూడదు, ప్లీజ్. ఓకే
శంకర్,
ఉంటాను. ఆ టాబ్లెట్ 3 పూటలు వాడేసేయండి, తగ్గిపోతుంది. ఓకే రండి నాన్న.
హలో హలో,
ఈ డ్రెస్ వేసుకో, మీ అమ్మ నీ కోసం ప్రత్యేకంగా కుట్టించింది.
ఆహా,
సిగ్గెక్కువ.
అవును, బాగుందానా?
Come on Chitti, I'm ready, you're late, come on. ఏంటలా చూస్తున్నావు?
మీరెవరి దగ్గర నుంచైనా డబ్బు వసూలు చేయాలా?
డబ్బు వసూలు చేయడమా?
ఎవరినైనా కిడ్నాప్ చేయాలా?
కిడ్నాపా?
పోనీ ఎవరివైనా కాళ్ళు చేతులు విరిచేయాలా?
ఏ లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఇతని ఫోటో ఇక్కడికి ఎందుకు వచ్చింది?
ఓ అదా, అతనితో మన చిట్టి పెళ్లి జరగబోతుంది.
ఓరి భగవంతుడా, శంకర్ దాదాతోనా?
డాడీ, ఏమైంది?
నువ్వు హాస్పిటల్కి వెళ్ళు.
హాస్పిటల్ కా? శంకర్ వస్తున్నాడని చెప్పారు.
అది నీకు చెప్పడం మర్చిపోయాను. వాళ్ళు ఇవాళ రావడం లేదు, వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తానని ఫోన్ చేశారు. You go, you're getting late now. Go, I follow you later. Okay?
Okay dad, bye.
అరే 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 అరే, మస్తుకున్నావా? నా పెళ్లికెలా కానొస్తుంది.
వస్తా చిందిలున్నావా?
నిజంగా
నాకు అసలు టెన్షన్గా ఉందిరా. నువ్వు ఓ పని చెయ్యి, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి 5 నిమిషాలకు వస్తా, నాకు ఫోన్ చెయ్యి. ఏదో అర్జెంట్ అని చెప్పేసాయి.
గట్లనే.
ఒక 20 నిమిషాల లోపు నేను రాకపోతే నువ్వు ఏదో నాటకం ఆడి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి.
అరే నువ్వు ఫికిర్ చేయగల, నేను ఉన్నా కదా. నీ డైలాగ్ నేను చెప్పినా.
ఏంట్రా డిస్కషన్లు?
అబ్బే ఏం లేదన్నా, కొంచెం హాస్పిటల్ అది చూసుకోమంటా.
ఈ పేషెంట్లు గోల ఎప్పుడు ఉండేదే కానీ వాడికి తోడుగా నువ్వు రావచ్చుగా బాబు.
కుదరదమ్మా, ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేయాలిగా.
ఫోన్ ఏంట్రా?
ఫోన్ ఏమిట్రా? ఫ్యాన్ కదా.
ఫ్యాన్ ఫ్యానే కదా.
నాన్నగారికి ఫోన్ లైన్
అవుట్ పేషెంట్ వాటిలో ఫ్యాన్ రిపేర్ చేయించాలి.
మీరు ఎల్లుండ్రి కాక.
సరే.
అన్న నువ్వు కొడితే నేను తస్తాను.
జాగ్రత్త.
నేను చెప్పాను కదా, లాఫ్టర్ థెరపీ.
శంకర్, నువ్వు ఎంబీబీఎస్ ఎక్కడ చేశావు? అదే doctor.
Osmania medical college.
Oh, Osmania, good. Specialization దేంట్లో చేశావు? చేతులా, కాళ్ళ, ఎముకలా, లేక డైరెక్ట్ గొంత?
హలో
అన్నా నీకేం ప్రాబ్లం లేదు కదే, నువ్వేం ఫికర్ చేయకన్నా.
వెంటనే గ్లూకోజ్ ఎక్కించండి. మరీ అర్జెంట్ అయితే ఫోన్ చేయండి, బయలుదేరి వచ్చేస్తా.
ఏమైనా గడబడైందా? రేయ్ అన్నాంద్ర గ్లూకోజ్.
నువ్వు డాక్టర్ అయ్యావని మీ నాన్నగారు చాలా గర్వంగా చెప్పారు. డాక్టర్ అయినందుకు నువ్వు కూడా గర్వపడుతున్నావు అనుకుంటాను.
ఇందులో గర్వపడటానికే ఉంది.
గర్వం కాకపోతే సిగ్గుపడుతున్నావా డాక్టర్ శంకర్ ప్రసాద్? ఆహా, talk to me, answer, come on.
అరే అన్న ఫోన్ లేవట్లేదురా భయ్, ఏమైనా టెన్షన్ అయిందా? అరే డిష్.
నీ తల్లిదండ్రుల మొహాల్లో నువ్వు డాక్టర్ అయిన సంతోషం కనిపిస్తోంది. అది చూస్తుంటే నీకు సిగ్గుగా లేదా శంకర్ దాదా?
పదండి నాన్న, మన సంబంధం నీకు ఇష్టం లేనట్టుంది.
ఏంటి, మాకీ సంబంధం ఇష్టం లేదా? అలా అయితే దానికి కారణం ఏమిటో నీకు తెలీదా? నా కూతురు ఒక doctor. You know what doctor is? ఈ సొసైటీలో ఒక డాక్టర్కి ఎంత గౌరవం ఉంటుందో నీకు తెలుసా? అలాంటి నా కూతురికి నిన్ను చేసుకోవలసిన కర్మే పట్టింది.
నాన్న వెళ్ళిపోదాం పదండి.
ఆగు డాక్టర్ గారు, అసలు మీరేం మాట్లాడుతున్నారు?
నిజం నిజం మాట్లాడుతున్నాను. మీ కొడుకు ఒక గూండా, డబ్బు కోసం మనుషుల్ని కిడ్నాప్ చేసే కిరాయి రౌడీ. హైదరాబాద్లో అందరూ శంకర్ దాదా అంటారు. ఈ సిటీలో ఇంతమందికి తెలిసిన మీ కొడుకు భాగవతం మీకు తెలియలేదంటే మీ అంత తెలివి తక్కువ వాడు లేడని.
ఆపండి, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడారు. శంకర్, ఆయన చెప్పేది.
శంకర్, నువ్వు డాక్టర్వి కాదా?
డాక్టర్ గారు, నన్ను క్షమించండి. నేను చాలా పొరపాటు చేశాను. మీలాగా లాఫ్టర్ థెరపీతో నా బాధను దిగమింగుకోలేను. నేను పోయేంతవరకు ఈ బాధ వెంటాడుతూనే ఉంటుంది. వెళ్తాను.
Doctor, doctor, bed number 4 patient పరిచయం చేస్తాను, జల్దీ రావాలి.
కండువా వదిలేసి వెళ్తున్నారండి.
కండువా కాదే, పరువు మర్యాదల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను. దాన్ని అలాగే ఉండని. తలదించుకు వెళ్ళిపోతున్న ఈ తండ్రి బాధ వాడికి రోజు గుర్తుకు రావాలి.
ఆయన భుజం మీద కండువా లేకుండా బయటికి వెళ్ళడం ఈరోజే చూస్తున్నాన్రా. ఇదంతా ఎందుకు చేశావురా?
భయంతోనమ్మా. నేను ఇంట్లోంచి పారిపోయి వచ్చిన చాలా సంవత్సరాల తర్వాత నాన్నకోసారి ఫోన్ చేశానమ్మా. అప్పుడు నాన్న ఎలా ఉన్నావురా అని అడుగుతారనుకున్నాను. కానీ హైదరాబాద్ ఏం చేస్తున్నావురా, ఏ రౌడీవో గుండావో కాలేదు కదా అన్నారు. దాంతో భయపడి ఆ కంగారులో ఏం చెప్పాలో తెలియక డాక్టర్నయ్య అని అబద్ధం చెప్పాను.
మహాలక్ష్మి,
నాన్న ఆగమని చెప్పమ్మా.
ఆయన వినర్రా.
అమ్మా, తప్పు చేశాను, కనీసం చెంపదెబ్బన కొట్టేళ్ళమ్మా. అమ్మా, మనసు బాధగా ఉందమ్మా, ఒకసారి దగ్గర తీసుకో.
మహాలక్ష్మి, నువ్వు వస్తున్నావా, నన్ను వెళ్ళిపోమంటావా?
బ్యాగ్ తీసుకోండి.
ఎక్కు. పోనీ.